సాధన అక్కడ అంటే ఎందుకంటే సుశీలమ్మ ఒక మాట మొన్న ఇటీవల ఇంటర్వ్యూలోనే అన్నారు, ఘంటసాల మాస్టారి గొంతు లడ్డూలాగా అంత గంభీరంగా, అంత అసలు మధురంగా, రౌండ్ వాయిస్, చాలా ఆ వాయిస్ కల్చర్ ఎలా అలవర్చుకున్నారని.
ఆ!
ఎందుకంటే ఆ తర్వాత అలాంటి గొంతులు రాలేదు మనకు. అన్ని మాడ్యులేషన్ ఒకలాగా ఎక్స్ప్రెషన్స్ ఇచ్చే గొంతులు వచ్చాయి కానీ అంతటి బరువైన ఆ భావం పలికించే గొంతులు.
రాలేదండి. ఆ! భావం పలికించేది లేదు. అది గాడ్స్ గిఫ్ట్ అంతే. One and only.
అవును,
ఇంకా మనం ప్రయత్నం కూడా చేయకూడదు.
అంటే అలా పాడాలని చాలామంది ప్రయత్నిస్తారు.
అవును.
వారు పాడేటప్పుడే చెప్తారు, చాలా వినయంగా చెప్తారు ఈ మాటని.
ఆ! హంబుల్‌గా చెప్తారు. అవును.
మీరు అయితే మీరు తెర మీద నాన్నగారి గొంతు విన్నప్పుడు, హీరోలను చూసినప్పుడు ఎలా ఉండేది మీరందరూ మాట్లాడుకున్నప్పుడు, మీ సిస్టర్స్ అండ్ బ్రదర్స్?
నాన్నగారు పాడుతున్నారని అలాగే ఉంటుంది కదా!
అంతే తప్ప అంతకంటే.
నాదే. ఆల్రెడీ వినేసి ఉంటాం ఇంట్లో.
ఓహోహో, సో పాట వచ్చేసింది, కంటతా వచ్చేసింది.
ఆ! ఇంట్లో ఆల్రెడీ వచ్చి ఇప్పుడు ఈ పాట వస్తుంది.
అది ఎలా ఉండేది ఘంటసాల మాస్టర్ వ్యక్తిత్వం అంటే?
అని.
మాకు పాట ద్వారానే తెలుసు, మాకు విన్నవాళ్ళు చాలా మృదువుగా మాట్లాడతారు. బాలు గారు చెప్పారు 2-3 సందర్భాల్లో.
ఓహ్! రియల్లీ, రియల్లీ చాలా ఇది ఆయన ఎప్పుడు వాయిస్ రైజ్ చేసిగా నేను ఎరగను అసలు. మా అమ్మగారు ఇంత పని మీద అరిచేవాళ్ళు, తొందరగా రెడీ అవ్వండి అది ఇది అని. మా అమ్మగారిని రాజీ అని పిలిచేవాళ్ళు, ఎందుకో తెలియదు నాకు. అమ్మ పేరు సావిత్రి, కానీ రాజీ రాజీ అనే పిలిచేవాళ్ళు.
ఆహా, అవును సావిత్రి గారు, అవును.
అది ఎందుకు అలా పిలుస్తున్నారని అడిగేంత వయసు లేదు అప్పుడు. తర్వాత అడిగాం అమ్మని, అమ్మ రాజీ ఏంటంటే ఏమో అలా పిలిచారు అని. మమ్మల్ని కేకలేస్తుంటే ఎందుకు కేకలేస్తావు, వాళ్ళని అరవద్దు అనేవాళ్ళు. చాలా ఎప్పుడు చాలా సున్నితంగా ఉంటారు.
సున్నితంగా ఉండేవారా? ఆ రోజుల్లో బాగా పెద్ద పెద్ద విద్వాంసులు బడే గులాం అలీ ఖాన్ గారా
బడే గులాం అలీ ఖాన్ గారు అంటే అప్పటికి మేము పుట్టలేదు. ఆయన వచ్చి ఆయనకెవరూ ఇది ఇవ్వలేదు, షెల్టర్ ఇవ్వలేదు. ఆయన బృందం షెల్టర్ ఇవ్వకపోతే నాన్నగారు ఇంటికి తీసుకొచ్చారట. అప్పటికి ఇల్లు కొనేసారు. ఆ ఇంట్లో మేడ మీద వాళ్ళని ఉండమని చెప్పి
అని ఇంట్లో భోజనాలు వంటలన్నీ
మొత్తం అమ్మని కదిపించామంటే ఇదే చెప్తుంది. ఇప్పుడు మాట్లాడే పరిస్థితిలో లేరు అమ్మ. కానీ అవన్నీ విన్నాం, చాలాసార్లు విన్నాం. ఇన్ని చపాతీలు చేయడం
వాళ్ళ కోసం ప్రత్యేక వంటలా? అంటే చపాతీలు మామూలుగా మన ఇళ్లలో, అంటే సౌత్ ఇండియన్ హోమ్స్లో ఎక్కువ రైస్ తింటాము.
తెలీదు కదా. కానీ అమ్మకి అలాగే ట్రైనింగ్ అయింది.
ఓహో, అంటే చపాతీలు ఒత్తడం కూడా అదొక ఆర్ట్ అండి. రౌండ్గా ఇండియా మ్యాప్లో వస్తుంది మామూలుగా అలవాటు లేకపోతే.
అవును అవును.
సో
అలాగూ ఇంత దొంతరగా చేసి పైకి పంపించాలన్నమాట. వాళ్ళ మొత్తం చాలామంది ఉన్నారు అప్పుడు ఆయనతో పాటు వచ్చిన వాళ్ళు. అప్పుడు తర్వాత ఆయన చాలా వెళ్ళేటప్పుడు ఆశీర్వదించి వెళ్ళారు అని అంటారు. అయితే ఆయన చెప్పారు అంటే ఒక చిన్న స్టోరీ ఇది, మరి నాకు పూర్తిగా తెలీదు. అమ్మ ఒకసారి చెప్పింది, అక్కడ పాకిస్తాన్ సైడ్ ఎక్కడో ఆయన ఉండే దగ్గర వెనకాతల ఒక చెట్టు ఉండేదిట, సరస్వతి వృక్షం అని ఏదో అనేవాళ్ళట దాన్ని. నాన్నగారు నిన్ను వచ్చి ఒకసారి నువ్వు దాని కింద కూర్చుని పాడు, ఆవిడ బ్లెస్సింగ్స్ ఉంటే సరస్వతీదేవి నిన్ను ఇది చేస్తుందని చెప్పారట. ఆయన ఇన్వైట్ చేశారట.
నాన్నగారిని.
కానీ నాన్నగారు ఎప్పుడు వెళ్ళలేదు. But this is something I remember about Bade Ghulam Ali Khan.
ఆయన మరి నాన్నగారి పాట విన్నప్పుడు ఎలా ఆయనకి ఎలా ఉండి ఉంటుంది?
ఓ నాన్నగారి పాట ఆయన కూడా చాలా ఎంజాయ్ చేశారు నాన్నగారు. అందుకనే ఆయన పిలిచారు అక్కడికి. ఆ సరస్వతీదేవి దేని కింద నువ్వు కూర్చుని ఒకసారి పాడాలి అని చెప్పేసి, అది ఎన్ని జన్మలు ఎత్తినా నీకు ఆ కంఠం ఉండిపోతుంది, ఆ చెట్టు పవర్ అది, రమ్మన్నారట.
ఇంత సంగీతం తెలిసిన నాన్నగారు ఘంటసాల వెంకటేశ్వరరావు గారు ఎప్పుడైనా అంటే కచేరీలు చేయడం, శాస్త్రీయ కచేరీలు చేయడం ఆనవాయితీ ఉండేదా ఆ రోజుల్లో?
అది ఒకటి
అంటే రాగాలాపన, మనోధర్మ సంగీతంతో.
ఆయనకి కొన్ని కొన్ని పాటలు పాడితే కొంచెం ఫీల్ అయ్యేవాళ్ళు ఇంటికి వచ్చి, ఇలాంటి పాటలు పాడాల్సి వస్తుంది అని.
ఓహో, అంటే కొంచెం మాస్ పాటలా సాహిత్యాలు అవి. కానీ అన్నిటికీ అంత జస్టిస్ చేయడం అది ఎవరి వల్ల సాధ్యం?
అది అని తర్వాత కానీ నేను ఏంటంటే కర్ణాటక ప్రాక్టీస్ చేస్తే గొంతు బేస్ వచ్చేస్తుంది. లీలగారికి చెప్పేవాళ్ళు, నేనే విన్నాను చాలాసార్లు. కర్ణాటక కచేరీలు చేసేవాళ్ళు ఆవిడ, నువ్వు చెయ్యొద్దు బేస్ ఎక్కువైపోతుంది, లలిత సంగీతానికి పనికిరాదు, సినిమా మ్యూజిక్కి పనికిరాదు, నువ్వు ఎక్కువగా కర్ణాటక ప్రాక్టీస్ చేయకు అని చెప్పడం నేను విన్నాను. కానీ ఆవిడ ఎక్కువగా కర్ణాటక కచేరీలు చేసేవాళ్ళు. అంటే మా అన్నయ్య కూడా వెళ్ళేవాడు ఆవిడతో పాటు.
ఎవరి కాంబినేషన్లో ఘంటసాల గారి పాట మీకు అంటే ఆయన తనయగా ఒక సంగీతం తెలిసిన వారిగా బెస్ట్ అనిపించేది? ఎందుకంటే అందరి హేమాహేమీలు అందరూ అందరితో పాడారు. అంటే అప్పట్లో వాళ్ళు హేమాహేమీలు అప్పుడప్పుడే అవుతున్నారు, కానీ ఇప్పుడు మాకు చూసే వాళ్ళందరికీ అందరు లెజెండ్స్ కదా అనిపిస్తుంది.
అవును,
కాబట్టి
సుశీల గారే
సుశీల గారు ఘంటసాల గారు అంటే కాంబినేషన్
చాలా స్వీట్ వాయిస్ ఆవిడది.
అబ్బో అసలు
ఆ మాధుర్యం ఇంకా రాదు.
అమోఘం అమోఘం. మీరు అన్నమాట వాస్తవం. కానీ గొప్ప విశేషం అంతకుముందు
కానీ ఎల్ఆర్ఈశ్వర్ గారితో పాడిన పాటలు వింటే అసలు ఎంత డల్గా ఉండేవాళ్ళు కూడా హుషారెత్తిపోతారు.
కరెక్ట్. ఏ పాట, ఒక పాట ఉదాహరణ ఇస్తారా?
ఆకులు పోకలు ఇవ్వద్దు, నా నోరు ఎర్రంగ చెయ్యొద్దు, ఆశలు నాలో రేపొద్దు, నా వయసుకు అల్లరి నేర్పొద్దు. అందరి వయసుకి అల్లరే నేర్పించేసేవాళ్ళు. అది రిహార్సల్స్ ఇంట్లో జరిగింది. మధ్య మధ్యలో ఆవిడ లోపలికి వచ్చి వదినా వదిన, మా అమ్మని వదిన వదినా నాకు వేడి నీళ్ళే కావాలని వాళ్ళు, వేడి నీళ్ళు, వేడి నీళ్ళు కావాలి అని. కానీ మేము అందరం ఇంట్లో ఉండేవాళ్ళం. ఆవిడ రిహార్సల్స్ అంటే చాలా హుషారుగా ఉండేది అనమాట.